మగవారిని ఎక్కువగా స్త్రీలు ఇష్టపడితే వాళ్ళు ఇలానే ప్రవర్తిస్తారు. అది ఎలానో తెలుసా? మనం ఎంత విశ్రాంతి తీసుకుంటామో కానీ మొదలు పెట్టాక మాత్రం విధ్వంసం సృష్టించేంత వరకు వెనకడుగు వేయకూడదు. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి. లేదంటే అబద్ధం అనేది నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు అసలు ఈ ప్రపంచాన్నే నాశనం చేసేస్తుంది. గుర్తుంచుకోండి, చరిత్రలో మిగిలిపోయేంత పెద్ద విజయం నీకు రావాలి అంటే చేయాల్సింది నువ్వు ప్రయత్నం కాదు, యుద్ధం. అర్థమైందా? అన్నీ చదివినవాడు ఉద్యోగం కోసం పోరాడుతూ ఉంటే, కానీ ఏమీ చదవని వాడు మాత్రం వ్యాపారం పెట్టి వాళ్లకు ఉద్యోగం ఇస్తున్నాడు. ఎంత విచిత్రమో కదా! ఇక్కడ ఎవరు గొప్ప? విద్య ఉన్నవాడా లేదా వివేకం ఉన్నవాడా? మీరే ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఒకరి వెంట పడడం ప్రేమ అయితే, ఒకరి సంతోషం కోసం ఆగిపోవడం కూడా ప్రేమే అవుతుంది కదా. నిజమేనా? ఒంటరితనం ఇచ్చినన్ని సందేశాలు, అనుభవం నేర్పినన్ని గుణపాఠాలు, గాయపడ్డ గుండె చెప్పినన్ని జాగ్రత్తలు మేధావులు కూడా అస్సలు బోధించలేరు. అర్థమవుతుంది కదా? వర్షం వల్ల వచ్చిన చీమల్ని చేపలు తింటాయి. అదే నీళ్లు ఆవిరైపోయాక చచ్చిపోయిన చేపలన్నిటినీ చీమలు తింటాయి. అందరికీ అవకాశం వస్తుంది, కానీ సమయం కోసం వేచి చూడాలి, అంతే. ఇక్కడ ఎవ్వరూ తక్కువ కాదు, అలానే ఎవ్వరూ ఎక్కువ కాదు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎవరు మారాలి, ఎవరి కోసం మారాలి, ఎలా మారాలి? పొద్దున్నే లేచి అరగంట వ్యాయామం చేయడం చేత కాదు, కానీ 100 ఏళ్ళు నేను బ్రతికేయాలి అంటారు. ఓటు వేయడం చేత కాదు, కానీ దేశం మారాలి. తిరగబడే దమ్ము లేదు, కానీ అవినీతి అంతమవ్వాలి. ఒక్క మొక్క నాటలేము, కానీ కాలుష్యం పెరగడం ఆగిపోవాలి. అంతేనా? పేదోడికి పెద్దోడికి మధ్య పోరాటంలో పెద్దోడు గెలిచాడు. విచిత్రం అసలు ఏంటో తెలుసా? దానికి సహకరించింది ఒక పేదవాడే. గుర్తుంచుకోండి, సముద్రం అన్నాక అలలు, సంసారం అన్నాక అలకలు, ఇవన్నీ కూడా సహజమే. అలలు ఎంత ఎగిసిపడినా సరే తీరం చేరకా తప్పదు. అలానే సంసారంలో ఎన్ని అలజడులు వచ్చినా సరే సర్దుకుపోక తప్పదు. అర్థమైందా? బాగా నచ్చిన మగవారితో స్త్రీలు ఎప్పుడూ కూడా ఇలానే ప్రవర్తిస్తారు. అందులో మొదటిది, స్త్రీలు వాళ్లకు నచ్చిన ఆ వ్యక్తితో బాగా సాన్నిహిత్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అలానే ఉంటారు కూడా.
ఇక రెండవది, వాళ్ళకి నచ్చిన పురుషులతో స్త్రీలు ఎక్కువగా సమయాన్ని గడపాలి అని చూస్తూ ఉంటారు. ఇక మూడవది, తమకు బాగా నచ్చిన పురుషులు ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే వారికి అండగా వాళ్ళు నిలబడతారు. ఇక నాలుగవది, తనకు నచ్చిన వ్యక్తి కోసం స్త్రీలు తమను తాము పూర్తిగా వదిలేసుకుంటారు. అందరినీ మెప్పించే మంచితనం నీలో లేకపోయినా ఎవ్వరినీ నొప్పించే మనస్తత్వం నీలో లేకపోతే చాలు. భగవంతుడు ఎప్పుడూ కూడా నీ వైపే ఉంటాడని నువ్వు తెలుసుకోవాలి. అర్థమైందా? ఏది తప్పో ఏది ఒప్పో మన అంతరాత్మ ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది. నాకు తెలియదు అనడం ఆత్మవంచనే అవుతుంది. అర్థమవుతుందా? శరీరం అందంగా ఉన్నవారిని ఈ ప్రపంచం ఇష్టపడుతుందేమో, కానీ మనసు అందంగా ఉన్నవారిని భగవంతుడు ఎప్పుడూ కూడా ఇష్టపడతాడు. అందం ఈ ప్రపంచమేమో, కానీ భగవంతుడు ఈ సృష్టి. అర్థమవుతుంది కదా ఏం చెప్తున్నానో? ఎన్నో రంధ్రాలతో ఉన్న వేణువును సరిగ్గా ఉపయోగిస్తేనే అద్భుతమైన రాగాలను అది పలికిస్తుంది. జీవితం కూడా అలాంటిదే. దాన్ని మలిచే తీరు నీ చేతుల్లోనే ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి. గుణం అనేది గుడ్డిది, ఆలోచనలు అవిటివి అయితే ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా సరే భగవంతుడు ఎప్పటికీ కూడా అస్సలు మెచ్చుకోడు. అర్థమైందా? నీదంటూ ఏదీ లేదు. నువ్వు మరణించిన తరువాత దేన్ని కూడా నువ్వు అస్సలు తీసుకువెళ్ళలేవు. భౌతిక అవాస్తవిక అంశాలు అన్నీ కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళాలి. గుర్తుంచుకో. కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించడంలో ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా అస్సలు సిగ్గుపడకు. మనిషి తన కర్మల వల్ల గుర్తింపు సాధిస్తాడు. సరైన పని చేసిన వ్యక్తిని ప్రపంచం తప్పకుండా కూడా కీర్తిస్తుంది. నీ కర్తవ్యం నుంచి పారిపోవడం ఎప్పటికీ మంచిది కాదు. గుర్తుంచుకో. మురికిగా ఉన్న గదిలోకి మనమే ప్రవేశించలేము. అలానే చెడు భావాలతో నిండి ఉన్న మనస్సు అనే గదిలోకి ఆ భగవంతుడు కూడా అస్సలు ప్రవేశించలేడు. మనసు అనేది పరిశుద్ధమైతే భగవంతుడు ఆ పవిత్రమైన ఆసనంలో తప్పకుండా వచ్చి కూర్చుంటాడు అని నువ్వు తెలుసుకో. ఈరోజు మంచిది కాదు అని తలచి రేపు చేద్దాంలే అని అనుకోవడం ఎప్పటికీ మంచిది కాదు. అది నీ మూర్ఖత్వం. మంచి చెడులు చూడడం కన్నా లక్ష్య సాధనలో మంచి కనబడుతుంది అని గ్రహించగలగాలి. అప్పుడే నువ్వు విజయాన్ని చేరుకోగలవు.
ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా ఉండవచ్చు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎంతటి వారైనా సరే ఎప్పటికైనా సరే అంతకు అంతా అనుభవించక తప్పదు. కర్మ ఎవ్వరినీ కూడా అస్సలు వదిలిపెట్టదు. న్యాయానికి నిదానంగా గెలుపు తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది. అనుమానంతో బ్రతికే వారికి ఈ ప్రపంచంలో ఎంత వెతికినా సరే ఆనందమే అస్సలు దొరకదు. నిజమే కదా? ధర్మంగా నడుచుకునే వారిని అధర్మం ఎప్పుడూ కూడా అస్సలు వెంటాడదు. ఒకవేళ అది వెంటాడినా సరే భగవంతుడు వెంట ఉండి కాపాడుకుంటాడు. గుర్తుంచుకోండి, మానవుడు పాత వాటిని విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ఎలా అయితే ధరిస్తారో ఆత్మ కూడా అంతే. పాత మరియు పనికిరాని వాటిని విడిచిపెట్టి కొత్త భౌతిక శరీరాలను స్వీకరిస్తుంది. నీ ఉద్యోగము, నీ హోదా, నీ అధికారం, నీ ధనం, నీ పలుకుబడి కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజంటూ ఒకటి తప్పకుండా వస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండు. ఆస్తులు సంపాదించలేదు అని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదు అని ఆ భగవంతుడి మీద ద్వేషం పెంచుకోవడం మంచిది కాదు. అది ఎంత తప్పో. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే ఆ భగవంతుడి బాధ్యత. సంపాదించడం ఇంకా సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటాయి. అన్నీ నీలోనే ఉంటాయి అని నువ్వు తెలుసుకో. ఎప్పుడూ కూడా విజయమే సర్వస్వం కాదు, పరాజయమే అంతమూ కాదు. ఏది జరిగినా సరే మన ప్రయత్నాన్ని కొనసాగించే ధైర్యమే జీవితం అంటే. గుర్తుంచుకోండి, విలువ పోగొట్టుకున్నాక వాస్తవాలు మాట్లాడినా సరే అవి వంకరగానే వినిపిస్తాయి. నిజమేనా? ఎప్పుడైనా సరే ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. అది ఏంటో తెలుసా? నువ్వు గెలిచి ఏ విషయం చెప్పినా సరే అందరూ నిన్ను నమ్ముతారు, నీ వెనక జేజేలు కొడతారు. అలా కాకుండా నువ్వు ఓడిపోయి మంచి చెప్పినా సరే ఎవ్వరూ కూడా నిన్ను అస్సలు పట్టించుకోరు కాదు కదా. నిన్ను నలుగురిలో చులకన చేసి మాట్లాడతారు. అర్థమైంది కదా? అంతిమ విజయం అందే ముందు వరకు కూడా అధర్మమే మనకి గెలుస్తున్నట్లు కనిపిస్తుంది. కానీ అది ఎప్పటికీ జరగదు. ఆ విషయాన్ని తెలుసుకోండి. కష్టం వచ్చినప్పుడు ఎదుటి వారి కాళ్లపై మీరు పడడం కాదు, నీ కాళ్లపై నువ్వు నిలబడడం నువ్వు నేర్చుకున్నప్పుడే జీవితంలో ఎదుగుదల ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే ఏదైనా మనతో ఉన్నంత మాత్రాన ఏదీ మనది అవ్వదు. మనలో ఉంటేనే అది మనదవుతుంది. అసలు బంధమంటే చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించేదిగా ఉండాలి.
అలా కాకుండా కాళ్ళు పట్టుకొని వెనక్కి లాగేదిగా అస్సలు ఉండకూడదు. అర్థమైందా? నువ్వు వెతుక్కుంటూ వెళ్ళిన ప్రేమ కంటే నిన్ను వెతుక్కుంటూ వచ్చిన ప్రేమే ఎంతో బలంగా ఉంటుంది. అలానే ఎంతో నమ్మకంగా ఉంటుంది. అలాంటి ప్రేమ నీ దగ్గరకు వచ్చింది అంటే ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు అస్సలు వదులుకోకూడదు. అర్థమైంది కదా? Thanks for watching friends.